ముందు కారు కనిపిస్తుంది కదా, ఆ కారులో మేక ఉంది కదా, దాన్ని కోపించడానికి తీసుకెళ్తున్నాము. అదేమో లాస్ట్ రైడ్ బాగా ఎంజాయ్ చేస్తుంది. కాకపోతే నేనే 80లో వెళ్తున్నా అంటే మా ఓనర్ 100 మీద వెళ్తున్నాడు అనమాట. ఈ ఎడారిలో కూడా మా ఓనర్ ఎప్పుడు మేకను కోపియాలన్నా ఇక్కడ షాప్ కనిపిస్తుంది కదా, ఇక్కడే కోపిస్తాడు అనమాట. బట్ ఆ షాప్ వచ్చేసి క్లోజ్ చేసి ఉంది. ఇంకొంచెం ముందుకు వస్తే ఇంకో షాప్ కూడా క్లోజ్ చేసి ఉంది. అలాగే ఇంకొంచెం ముందుకెళ్ళేసరికి అలాంటి షాపులు అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. అక్కడ మేకలకు గడ్డమ్మే అని అడిగితే, ఏంటన్నా ఇలా కటింగ్ షాపులు అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి అని అడిగితే, పోలీసులు వచ్చి క్లోజ్ చేయించారు తమ్ముడు, మరి రీజన్ ఏంటనేది మాకు తెలియదు అని చెప్పి చెప్పేశారు. నేను ఇంకా ఈ ప్లేస్లో మేకలు ఒకటే కటింగ్ అనుకున్నాను. కోళ్ళు కూడా, అంటే నాటుకోళ్ళు ఉంటే చూసారా, అవి కూడా పెంచి కటింగ్ చేసి అమ్ముతున్నారు అనమాట. ఎంతసేపు తిరిగినా రోడ్డు పక్కన ఒక్క షాప్ కూడా ఓపెన్ చేసి కనిపించలేదు. ఇంకెంతసేపు తిరిగినా ఒక్క షాప్ కూడా ఓపెన్ చేసి కనిపించబోయేసరికి సంతలోకి వెళ్ళాం. అక్కడ కూడా ఏం ఓపెన్ చేసి అయితే లేవు, మేకలు అయితే అమ్ముతున్నారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఏం చేయాలో అర్థం కాక మా వాడు నన్ను ఇంటికి వెళ్ళిపోమన్నాడు. ఈ రోజు ఈ మేక అదృష్టం బాగున్నట్లుంది. బట్ ఎనీవే ఈ రోజు మిస్ అయినా సరే రేపైనా సరే దాన్ని కటింగ్ కంపల్సరీగా తీసుకెళ్ళిపోతారనమాట. నన్ను ఇంటికి వెళ్ళిపోమని చెప్పి నేను తోలే కార్ స్విచ్ ఉంటుంది కదా, అది మా ఓనర్ జేబులో పెట్టుకుని ఎడారిలోకి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ తిరిగి వచ్చి స్విచ్ ఇచ్చి పంపించాడు.